రూరల్ మెడికల్ ప్రాక్టీషనర్స్ అసోసియేషన్ మునగాల మండల సాధారణ సర్వసభ్య సమావేశం సూర్యాపేట జిల్లా మునగాల మండలం కేంద్రంలోని పబ్లిక్ స్కూల్లో మునగాల రూరల్ మెడికల్ ప్రాక్టీస్ అసోసియేషన్ సాధారణ సర్వసభ్య సమావేశం శ్రీ ఎరుకల శ్రీశైలం గౌడ్ మండల అధ్యక్షులు అధ్యక్షతన ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ దొంతగాని రవిబాబు మాట్లాడుతూ మండలంలోని ఆర్ఎంపీ పిఎంపీలందరూ ఐక్యమత్యంగా ఉండాలని, మండల యూనియన్ బిల్డింగ్ కొరకు ఖాళీ స్థల సేకరణ మరియు బిల్డింగ్ నిర్మాణం కొరకు మండలంలోని అందరూ సభ్యులు విధిగా సభ్యత రుసుము చెల్లించాలని, కొందరు డొనేషన్ ఇవ్వాలని కోరారు. ఈ సమావేశంలో డాక్టర్ కేశగాని రాజశేఖర్ గౌడ్ MD మాట్లాడుతూ సభ్యులు కలిసి ఉండాలని, ఇంకా కొన్ని సీజనల్ వ్యాధులపై సూచనలు సలహాలు ఇచ్చారు. ఈ సమావేశానికి నడిగూడెం మండల అధ్యక్షులు తాళ్లపల్లి భాస్కర్ గౌడ్, కోదాడ మండల అధ్యక్షులు శ్రీ భూతం శ్రీనివాస్ గారు, మునగాల మండల సభ్యులు అబ్దుల్ రహీం, ఉపేంద్రాచారి, అనిల్ కుమార్, పురుషోత్తం బాబు, ఆదినారాయణ, ఖాదర్, రజనీకాంత్, సాయి ఇంకా మండల ఆర్ఎంపీపీ లందరూ హాజరై ఈ సమావేశాన్ని విజయవంతం చేశారు. జాగృతి హాస్పిటల్స్ ఖమ్మం, ఆర్వీ హాస్పిటల్ సూర్యాపేట వీరి ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది.
అంటే వచ్చేసి ఇన్ఫెర్టిలిటీ. మా అబ్బాయి ఆర్థోపెడిక్ బెల్లంకొండ భరత్ గౌడ్. సూర్యాపేటలో బస్ స్టాండ్ దగ్గరలోనే 2 ఇయర్స్ అయింది మేము పెట్టి. ఇప్పుడు రీసెంట్గా దసరా నుంచి 6 ఫ్లోర్స్లో 100 బెడెడ్ హాస్పిటల్, 3 ఐసీయూలు ఉంటాయి, 3 ఓటీలు ఉంటాయి, మాడ్యులర్ ఓటీస్ ఉంటాయి, క్యాత్ ల్యాబ్ నడుస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ 30 స్టంట్లు వేసినాం. ఈరోజు సార్ యాక్చువల్గా మీటింగ్ స్టార్ట్ గానే వస్తానుండే, మేము వచ్చేటప్పుడు యాంజియో పోయారు. ఇప్పుడు స్టంట్ అవుతుందట సార్, ఇప్పుడు వస్తుంది నేను చెప్పి సార్ రాని చెప్పిన, సార్ రాజశేఖర్ గౌడ్ సార్ వచ్చిన రారాజు బయలుదేరి రండి అని అంటే నేను సార్ చెప్తే ఫోన్ చేసి ఇంకా స్టంట్ అవుతుంది, ఇప్పుడు ఇంకో టైం పట్టేట్టుంది అన్నాడు. సార్ కూడా మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేయమని ఫోన్లో ఇప్పుడే మాట్లాడటం జరిగింది. కంపల్సరీ నెక్స్ట్ మీటింగ్లో అది. అదేవిధంగా సార్ని రాజశేఖర్ ఎదుటి సాయం చేసే గుణాన్ని నేర్చుకోవాలి. ఇలాగ మీ అందరు కూడా చెప్పింది అదే. అంటే మనం ఎంతసేపటికి ఒకరు మనం సాయం చేయటం కాదు, మనం ఒకరికి ఎలా సాయం చేయాలని మనకాడు ఉన్నదే. ఒక ఆయన మాట సాయం కావచ్చు, ఒక ఆయన 10 రూపాయల సాయం కావచ్చు, ఒక ఆయన 1000 రూపాయల సాయం కావచ్చు. బట్ చేయాలనే కాన్సెప్ట్ is a very important. చేయాలనే భావన రావటం అనేది ఇంపార్టెంట్. రాజశేఖర్ గౌడ్ గారు నిజంగా అంత బిజీ ఉండి కూడా ఇక్కడ మీటింగ్కి రావటం అంటే అసలు మామూలు విషయం కాదు. నేను అదేనా సార్ వస్తాడా?
వాళ్ళకు పెట్టండి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే డాక్టర్ గారు చూసుకుంటారు. ఎక్కడ ఏది జరిగినా కూడా మనం కొంత కూడా రెస్పాన్సిబిలిటీ డాక్టర్ గారు. ఇక్కడ ఆర్వీ హాస్పిటల్లో రామ్మూర్తి గౌడ్ గారు ఉన్నారు, సూర్యాపేట. ఎక్కడైనా కార్డియాక్ ఉంది, ఇన్ఫెర్టిలిటీ ఉంది, ఆర్థో ఉంది అక్కడ. ఇక్కడ మీకు తెలుసు కాబట్టి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఎవరైనా ఏదైనా మనకేంటంటే సార్ మేము ఒకటే మీకు విజ్ఞప్తి, మీ ఇద్దరి హాస్పిటల్లకు మేనేజ్మెంట్కు ప్లస్ డాక్టర్ గారికి, మా కుటుంబ పరంగా సమస్యలు వస్తే మాత్రానికి కొంచెం ఫ్రీగా చేయండి సార్, అదొకటే మీకు మేము చేసే విజ్ఞప్తి.
నమస్కారం. సభాధ్యక్షులు శ్రీశైలం గారికి మరియు ఈనాటి కార్యక్రమానికి వచ్చిన నడిగూడెం మండలం అధ్యక్షులు భాస్కర్ గారికి, అదేవిధంగా మన రవికుమార్ గౌడ్ గారు జిల్లా ఆర్గనైజర్ సెక్రటరీ గారికి మరియు మునగాల మండలం జనరల్ సెక్రటరీ ఉపేంద్ర గారికి, అదేవిధంగా మన సభ్యులు ప్రతి ఇక్కడ మీటింగ్కి వచ్చిన ప్రతి సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలండి. ఈనాటి సమావేశాన్ని విచ్చేసిన డాక్టరు రాజశేఖర్ గౌడ్ గారికి మరీ మరీ ధన్యవాదాలండి. మా పాపకు కూడా ఒక
సరే, ఈ ప్రభుత్వం అన్న మేనిఫెస్టోలో పెట్టారు, గుర్తిస్తే మాత్రానికి సంతోషం, సంతోషపడేది మనమే. కానీ ఒకవేళ గుర్తించకపోయినా కానీ మన గ్రామాల్లో ప్రజలు గుర్తిస్తే అంతకన్నా గొప్ప విషయం ఇంకోటి లేదని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ప్రజలు గుర్తిస్తే చాలు మనకు, అంతకన్నా ఇంకేముంది మనకు. అందుకని ప్రభుత్వం కూడా గుర్తించింది అనుకో, మనకు ఒక ఆయుధం, ఒక అడుగు ముందుకేస్తానికి, కొంచెం వైద్యం చేస్తానికి మనకు ఉపయోగపడుతుంది. ఇక మన దాంట్లో మాత్రం కొంతమంది ఉన్నారు, ఒకరి మీద ఒకరు ఎలిగేషన్.
అలంకరించిన పెద్దలకు, నా తోటి ఆరోగ్య మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ గొప్పది. ఈ కొటేషన్ అందరూ దృష్టిలో పెట్టుకొని దాని గురించి ఫాలో కావాలని అందరికీ విన్నపం చేస్తున్నాను.
జాగృతి హాస్పిటల్ డాక్టర్ రాజశేఖర్ గౌడ్ గారిని స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాను. దగ్గర.
వేదికని అలంకరించిన శ్రీశైలం గారికి, తర్వాత భాస్కర్ గారికి, రవి గారికి, ప్రత్యేకంగా రామూర్తి గారికి, బెల్లంకొండ రామూర్తి గారికి, భూతం సీనన్నకి, ఆదినారాయణ గారికి పేరు పేరున ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆల్మోస్ట్ నాకు పరిచయస్తులే. కాకపోతే కొద్దిగా మునగాల మండలం వెనకబడిపోయిందని, అంటే బాగా సపోర్ట్ చేసే వాళ్ళకి, పర్టికులర్లీ గ్యాస్ట్రో, ఎందుకంటే మన తెలంగాణ మండలాల్లో ఎక్కువ ఆల్కహాల్ అనేది సేవించడం ఎక్కువ ఉన్నది. మాకు ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మొత్తం ప్యాంక్రియాటిస్ కేసులే ఉన్నాయి. ఒకడు బయటకు వస్తుండు, ఒకడు లోపలికి పోతుండు. వీడితో మాట్లాడుతుంటే ఎవరు అర్థం కావట్లేదు. వచ్చినా మీలలో విభజన వస్తే గన ఈ డిస్కషన్ రాదు. వస్తేనే, బయటకు వస్తేనే వస్తుంది. ఇప్పుడు అన్న చెప్పిండు, బరాకత్ కూడా అన్న బాగా పరిచయం నాకు, చాలా సపోర్ట్ చేసిండు. కలకోవ నుంచి కూడా వీళ్ళు ఇక్కడ నుంచి మొత్తం ఈ అసలు ఏంటంటే నాకు డిఫరెన్షియేషన్ తెలియదు, నడిగూడెం ఎక్కడా లేకపోతే మునగాలని, అంతా ఒక బ్రదర్స్ లాగా వస్తుంటారు వీళ్ళంతా. ఈ మండలం అనేది ఇక్కడ ఈ రోజు రావడం వల్లనే కొద్దిగా ఈ మునగాల అనేది తెలుస్తున్నది. కలకోవ కూడా ఊర్లోకి పోయి వాళ్ళని కలవడం, శివాని అయితేనే ఉంది, వీళ్ళని అయితే ఉంది, అంతా పరిచయమే ఉన్నారు. ఇంకా భూతం సీన్ అన్న అయితే ఎప్పుడైనా కోదాడ సపోర్ట్ చేయాలంటే వాళ్ళ దాంట్లో ఎవరు కాలం చేస్తే వాళ్ళకు కూడా మనం సపోర్ట్ చేసినాం. మనలో ఎప్పుడో ప్రాబ్లమ్స్ ఏంటంటే మనం డివిజన్స్లో ఉంటే ఏంటంటే మన పైన ఆల్రెడీ మనం చేసేదే ప్రాక్టీస్ చాలా ఒత్తిడికి లోనే చేస్తాం. ఈ ఒత్తిడిలోనే మళ్ళీ విభజనలు వస్తే ఏంటంటే మనపై దాడులు జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. దాన్ని మనం చేసుకోవాలంటే మనందరం మనసులో ఎట్లానే ఉండండి, పైకి మాత్రం ఇప్పుడు చారన్న మాట్లాడుతున్నాడు, let him speak. లేదు, ఇప్పటి నుంచి ఇది కంటిన్యూషన్ చేసుకోవాలి, కంటిన్యూస్ మెడికల్ ఎడ్యుకేషన్ అని. దీంట్లో కొంత ట్రీట్మెంట్ పార్ట్ మేము చెప్తూ ఉంటాం. కోవిడ్లో కొత్త గైడ్ లైన్స్ ఏమి వచ్చినాయి, కొత్త డ్రగ్స్ ఏమి వచ్చినాయి, ఇట్లా రీసెంట్ గైడ్ లైన్స్ చేసుకుంటే దీన్ని ఒక ఇది మీటింగ్ లాగా కాకుండా ఎడ్యుకేషన్ ట్రీట్మెంట్ పరంగా మేము చెప్దాం. ఆల్రెడీ అంతా అందరూ ఆకలి మీదే ఉన్నారు. Thank you అవకాశం ఇచ్చింది. మళ్ళీ నన్ను ఇట్లే పిలుస్తారని, నెక్స్ట్ మంత్లో రావడానికి అవకాశం ఇస్తారని. మీ కుటుంబ సమస్యలు కానీ మీది ఏ ఉన్నాయి, కార్డియాలజీ కూడా ఆలోచిస్తున్నాం. కాకపోతే మనకి కార్డియాలజీ ఇక్కడ ఆల్రెడీ ఆర్వీలో ఉన్నది కాబట్టి ప్రేమ్ నేను సమకాలికలో ఉంటాం, ఇద్దరం కలిసే చేసినాం, ఒక దగ్గరే చేసినాం, ఒకే బ్యాచ్. సో ప్రేమ్తో మాట్లాడినా, ఎందుకంటే కొద్దిగా సపోర్ట్ వీళ్ళకు కూడా చేయాలి మనం నడిగూడెం, మనం ఖచ్చితంగా బయటికి రావాలా, కలిసి చేసుకున్నాం. ఎందుకంటే వాళ్ళది కార్డియాలజీ ఇన్ఫర్టిలిటీ, మాదంతా ఫెర్టిలిటీ గొడవలే. సో వాళ్ళకి మాకు కాంట్రవర్సీ లేదు కాబట్టి మాకు ఆల్కహాల్ కేసెస్ కానీ ప్యాంక్రియాటైటిస్ కానీ రావాలని మనం కోరుకోవద్దు. కానీ వాళ్ళు ఆగరు. వాళ్ళకి మనం కౌన్సిలింగ్ ఇవ్వడం, తీసుకొచ్చి చూపించడం, అటెండెన్స్ మొత్తం అయిపోయిన తర్వాత రావడం, ఎస్ఐటీస్లు ఇవన్నీ రావడం, సిఓఎల్ రాకుండా ముందు జాగ్రత్తగా ప్రివెన్షన్ ఇట్లా మీటింగ్లు పెట్టుకుంటూ ఎవరన్నా ఇట్లా స్లైడ్స్ వేసుకుంటే నెక్స్ట్ టైం వస్తే మన హర్ష సార్ని కూడా తీసుకొస్తా. క్రిస్మస్ అంటే సార్ రాలేదు, వస్తే మనం స్లైడ్ పిక్చర్స్ వేసుకొని ఈసారి ఏమన్నా హోటల్లో పెట్టుకొని అట్లా ముందుకు పోయి ఎక్కువ స్ట్రెంత్ని చూపించగలిగితే వాళ్ళు కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రేమను కూడా ఒకరోజు లాక్కొని వస్తా.
నేటి మునగాల మండల ఆర్ఎంపీ అసోసియేషన్ అధ్యక్షుడు, సభాధ్యక్షుడు అన్నగారు శ్రీశైలం అన్నగారు, అదేవిధంగా నేడు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సోదరుడు జాగృతి హాస్పిటల్ రాజశేఖర్ గౌడ్ గారికి, సార్ గురించి అయితే చాలా చెప్పాలి. సార్ను ప్రత్యేకంగా డైరెక్ట్గా ఒకసారి వచ్చినట్టు ఖమ్మంలో, కానీ ఎక్కువ వాట్సాప్లో చూస్తున్నాం, సార్ చేసే సేవలు చూస్తున్నాం. నిజంగా చాలా సంతోషదగ్గ విషయం. అదేవిధంగా మునగాల మండల అధ్యక్ష, మన నడిగూడెం మండల అధ్యక్షుడు భాస్కర్ గౌడ్ అన్న, రాంబాబు అన్న, ఇంకా కోదాడ అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి, వేదిక ముందు ఉన్నటువంటి గ్రామీణ వైద్య సోదరులు, మన ఆర్ఎంపీ అసోసియేషన్ అందరికీ కూడా పేరు పేరున మా సూర్యాపేట ఆర్వీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తరఫున ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మునగాల మండలంలో మన సోదరులందరూ మీది మాది అంతా ఒకటే కుటుంబం. సార్ అన్నట్టు, రాజశేఖర్ గారు అన్నట్టు మనంతా ఒక కుటుంబం. ఫస్ట్ వైద్యులు, అది సరే గ్రామీణ వైద్యుల డాక్టర్ గారు పెద్ద పెద్ద చదువులు చదువుకొని చాలా సర్వీస్ చేస్తూ మనం చర్చించడం జరిగింది. మాది సూర్యాపేటలో RV fertility and cardiac hospital. మా అల్లుడు గారు అలుకా ప్రేమ్ కుమార్ గౌడ్, డిఎం కార్డియాలజీ. మా అమ్మాయి Bellamkonda Priyanka, MS OBG plus super speciality వచ్చేసి ఇన్ఫెర్టిలిటీ. మా అబ్బాయి.